This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. O Prema O Paga episode number 292. సామ్రాట్కి కూడా ఆ నీతు ఎవరో బుర్రలో వెలిగి అంతలో పెళ్ళాం ముందు అరుణ్ అలా నోరు జారేసరికి షాక్ అవుతూ బెదిరిగా శక్తి వైపు చూస్తాడు. అప్పటికే శక్తి సామ్రాట్ని మింగేసేటట్టుగా ఉరిమి చూస్తుంటుంది. దేవుడా అని అనుకొని తన గురించి నువ్వు ఆ రకంగా అంత వివరంగా గుర్తు చేయడం ఇప్పుడు అవసరమా బావా అని అడుగుతాడు సామ్రాట్. అరుణ్కి అప్పుడు బల్బు వెలిగి శక్తి వైపు చూస్తాడు. మా అన్నయ్య అన్నట్టు ఆ నీతు నీ మీద అంతగా పడి చచ్చేదా అని జలస్తో రగిలిపోతూ అడుగుతుంది శక్తి. అబ్బే అదేం లేదు శక్తి, జస్ట్ కలిసినప్పుడు నాతో మాట్లాడేది అంతే అని కవర్ చేయాలని చూస్తాడు ఈ హీరో. ఓహో, జస్ట్ కలిసినప్పుడు మాత్రమే వన్ నైట్ బెడ్ స్టాండ్ అని అడిగిందా అని ఒత్తి పలుకుతూ అంటుంది శక్తి. అబ్బా అంటూ తల పట్టుకొని బావ వైపు చూస్తూ, నీ చెల్లెల దగ్గర నన్ను ఇరికించి సైలెంట్గా ఉన్నావేంటి బావా అని అడుగుతాడు. అమ్మో నాకేం తెలీదు, నేను వెళ్తున్నా అని చెప్పి అరుణ్ అక్కడి నుంచి జారుకుంటాడు. బావా అని సామ్రాట్ రిక్వెస్ట్గా అంటున్నా కూడా అరుణ్ వెళ్ళిపోతాడు. కోపంగా ఉన్న శక్తి వైపు సామ్రాట్ బెదిరిగా చూస్తూ సామ్రాట్ కూడా అక్కడి నుంచి జారుకుంటూ ముందుకు వెళ్తుండగా కదిలితే చంపేస్తాను అంటుంది కోపంగా. దాంతో సామ్రాట్ స్టాచ్యూలా నిలబడక తప్పలేదు. శక్తి ముందలకొచ్చి నీతో వన్ నైట్ బెడ్ స్టాండ్ కావాలని అడిగింది అంటే తన్ని అంతగా పడేశావన్నమాట అంటుంది కోపంగా. అయ్యో రామ, నేను నిజంగా రాము లాంటి వాణ్ణి, అలాంటి నేను తనని పడేయటం ఏంటి అంటాడు. పడేయకపోతే తను నీతో అలా ఎందుకు అడుగుతుంది అని అంటుంది శక్తి. అబ్బా, తనకి నా మీద ఇంట్రెస్ట్ ఏర్పడితే దానికి నేనేం చేయను అంటాడు. తనకి నీ మీద ఇంట్రెస్ట్ ఏర్పడటానికి అంతగా నువ్వేం చేశావో అది చెప్పు అంటుంది. దేవుడా, నిజంగా నేనేమి చేయలేదే, కాకపోతే అప్పుడు నేను కూడా మోడలింగ్ రంగంలో రావాలని చూశాను. అలాంటి టైంలో నేను ఇప్పటికన్నా ఇంకా స్మార్ట్గా ఉండేవాణ్ణి. దాంతో ఆ అమ్మాయికి నా మీద క్రష్ ఏర్పడి అలా అడిగి ఉంటుంది అంటాడు. ఓహో, అయితే నీ అందానికి ఆ అమ్మాయి పడిపోయిందన్నమాట అంటుంది జెలస్గా చూస్తూ.
అంతే కదా మరి అంటాడు తాపిగా. ఆ మాటకి శక్తి ఇంకా ఉరిమి చూస్తుంటే ఆ చూపుకి భయపడుతూ, అంటే నా గురించి నీకు తెలియంది ఏముంది? కాలేజీ రోజుల్లో నువ్వు నా మీద పగ పెంచుకొని నాకు పడలేదేమో, కానీ నువ్వు తప్ప నాకు ఎంతమంది అమ్మాయిలు పడిపోయి నన్ను ఫాలో అయ్యేవారో నీకు తెలిసే ఉంటుంది కదా. అయినా కూడా ఆ అమ్మాయిలు నేనంటే భయపడేలా నా బిహేవియర్ ఉండేది. కాలేజీ రోజుల్లో నేను ఎలా ఉండేవాణ్ణో బాగా గుర్తు తెచ్చుకో అంటాడు. కాలేజీ రోజుల్లో నీ ప్రవర్తన నాకు తెలుసు కాబట్టి మామూలుగా నిలదీసి అడుగుతున్నాను, లేదంటే రెండు పీకి మాట్లాడేదానిని అంటుంది. నా గురించి తెలుసు కదా, ఇక నువ్వు ఆ నమ్మకంతోనే ఉండు. నేను ఆ నీతుని కలిసిన నువ్వు నన్ను అనుమానించకు అంటాడు. ఏంటి, ఆ నీతుని కలుస్తావా? తన్ని ఎందుకు కలుస్తావు అని అడుగుతుంది అనుమానంగా. అదే మన ప్రొడక్ట్ మీద యాడ్ చేయటానికి ఆ నీతు ఒకతే ఇంట్రెస్ట్ ఉందని తెలిసింది కదా, అందుకే తన్ని అప్రోచ్ అవ్వాలి అంటాడు. నో, తనని కలవటానికి వీల్లేదు అంటుంది. చివరికి సామ్రాట్ పెళ్ళం కాళ్ళు వేలా పడి బతిమలాడి ఒప్పిస్తాడు. మరుసటి రోజు సామ్రాట్ వాళ్ళ యాడ్ ఏజెన్సీలోనే శక్తి సామ్రాట్కి ఎదురుగా నీతు కూర్చొని ఉంటుంది. తెల్లని మేకప్తో, ఎర్రని లిప్స్టిక్ పెదాలతో, సిల్కీ హెయిర్ లీవ్ చేసి సగం ఒళ్ళు కనిపించే డ్రెస్లో స్టైల్గా కనిపిస్తూ సామ్రాట్ వైపు కన్ను రెప్ప కొట్టకుండా కొరుక్కు తినేలా చూస్తుంటుంది. తన చూపులకి సామ్రాట్ కంగారు పడుతూ శక్తి వైపు చూస్తుంటాడు. అప్పటికే శక్తి నీతు వైపు మండిపోతూ చూస్తుంటుంది. ఆ ఇద్దరు ఎదురెదురుగా ఉండటం సామ్రాట్ చూసి భయపడుతూ, she my wife Shakti అంటూ నీతూకి కావాలని పరిచయం చేస్తాడు. I know that, కానీ నేను తన పరిచయం కోసం రాలేదు అంటుంది నీతు పొగరుగా. శక్తి తన పొగర్ను ఇంకా కోపంగా చూస్తుంటే, సరే నువ్వు వచ్చిన విషయం మాట్లాడదాం, ఇదిగో ఇదే బేబీ హెల్త్ డ్రింక్ అంటూ ప్యాకింగ్ బాటిల్ని తనకు చూపిస్తాడు. నీతు దానిని చూసి ఓకే అంటుంది. ఈ ప్రొడక్ట్ మీద నువ్వు యాక్ట్ చేయాలి. ఒక మేల్ మోడల్, ఒక చైల్డ్ మోడల్ని కూడా త్వరలో చూస్తాము. పేరెంట్స్ ఇద్దరు కలిసి చైల్డ్కి ఈ హెల్త్ డ్రింక్ తాగించాలి. ఇలా ఉంటుంది యాడ్ స్క్రిప్ట్ అంటాడు సామ్రాట్. మిగతా ఇద్దరిని త్వరలో చూస్తాము అంటే ఇంకా మీకు వాళ్ళెవరు అనేది ఫైనల్ కాలేదనే కదా అర్థం అని అడుగుతుంది నీతు. అవును, ఇంకా వాళ్ళని చూడలేదు అంటాడు సామ్రాట్. ఓకే, ఆ ఇద్దరిని నేను చూస్తాను. ఫాదర్గా ఒక మోస్ట్ మోడల్ని చూస్తాను. చైల్డ్ మోడల్గా కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. మేము ముగ్గురం కలిసి ఆ ప్రొడక్ట్ యాడ్ చేస్తాము అంటుంది నీతు. అది విని సామ్రాట్ సంతోషపడుతుంటాడు.
షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ చేద్దాము అని అడుగుతుంది నీతు. ప్రొడక్ట్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మార్కెట్లోకి లాంచ్ చేయాలని చూస్తున్నాము. అంతా ఓకే అయితే వెంటనే షూటింగ్ ఉంటుంది అంటాడు సామ్రాట్. ఓకే, కాసేపట్లో నేను మిగతా ఇద్దరి మోడల్ ఫొటోస్ పంపిస్తాను, వాళ్ళు మీకు ఓకే అయితే షూటింగ్కి రెడీ చేసుకోండి అని చెప్పి నీతు లేచి నిలబడుతుంది. నీతు మాటలతో సామ్రాట్కి పెద్ద భారం దిగినట్టుగా ఉంటుంది. కానీ శక్తి మాత్రం తనని కాస్త అనుమానంగానే చూస్తుంటుంది. ఓకే సామ్రాట్ అంటూ నీతు సామ్రాట్కి షేక్ హ్యాండ్ కోసం చెయ్యి చాస్తుంది. ఆ సంతోషంలో సామ్రాట్ కూడా తనకి చెయ్యి అందించి thank you Neetu అంటాడు. వాళ్ళిద్దరూ చెయ్యి అలా కలవడం చూస్తుంటే ఇక్కడ శక్తి హార్ట్కి చిల్లులు పడుతుంటాయి. సామ్రాట్ అది గమనించి భయపడుతూ వెంటనే చెయ్యి వదులుతాడు. కలుద్దాం సామ్రాట్ అని నీతు నవ్వుతూ చెప్పి సామ్రాట్కి లైట్ హగ్ కూడా ఇచ్చి వెళ్ళిపోతుంది. తర్వాత శక్తిని బతిమలాటం సామ్రాట్ వంతు అవుతుంది. ఆ తర్వాత నీతు మిగతా ఇద్దరి ఫొటోస్ పంపించటం, సామ్రాట్, అరుణ్, వినోద్ ఆ ఫొటోస్ చూసి ఓకే చేయటం అంతా చకచకా జరిగిపోతుంది. మరికొన్ని రోజులకి సామ్రాట్ వాళ్ళ యాడ్ కంపెనీలోనే ప్రొడక్ట్ మీద యాడ్ షూటింగ్ చేయటానికి సెట్టింగ్ రెడీ అవుతుంటుంది. అరుణ్ దగ్గరుండి ఆ ఏర్పాట్లు చూస్తుంటాడు. ఆల్రెడీ సామ్రాట్ శక్తి దగ్గరుండి ఆ యాడ్ షూట్ చేయించడానికి విచ్చేసి నీతు వాళ్ళ కోసం వెయిట్ చేస్తుంటారు. ఆ ప్రొడక్ట్ మీద డిస్ట్రిబ్యూటర్స్ ఇంట్రెస్ట్ చూపించాలనే ఉద్దేశంతో ఆ యాడ్ షూటింగ్కి డిస్ట్రిబ్యూటర్స్ని కూడా ఆహ్వానిస్తాడు సామ్రాట్. వాళ్ళ అందరూ వచ్చి వెయిట్ చేస్తుండగా వినోద్ వాళ్ళతో మాట్లాడుతూనే నీతు వాళ్ళ రాక కోసం ఎదురు చూస్తుంటాడు. మరో పక్క ఆ యాడ్ షూటింగ్ మహోత్సవానికి పంతులు గారు పూజా కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు. Cameraman, makeup man, costumes designers అందరూ కూడా రెడీగా ఉంటారు. యాడ్ షూటింగ్కి నీతు వాళ్ళు అగ్రిమెంట్ చేయాల్సిన పేపర్స్ కూడా రెడీ చేసి ఉంటాయి. ఇలా కొద్దిసేపటికి చరిత, రాజశ్రీ, పింకీ, శ్రావణి, రమ్య, రాకేష్, విక్రమాదిత్య గారు, ప్రభావతి గారు, హేమచంద్ర గారు, అతని ఫ్యామిలీ, భరత్, సౌమ్య కూడా అక్కడికి చేరుకుంటారు. సామ్రాట్ క్షణం క్షణం చేతి వాచ్ టైం చూసుకుంటూ అందరూ వచ్చారు, షూటింగ్ సెట్టింగ్ కూడా పూర్తిగా రెడీ అయిపోయింది, కానీ మోడల్స్ ఇంకా రాకపోవడం ఏంటి అని టెన్షన్గా ఎదురు చూస్తుంటాడు.
పూజారి గారు సామ్రాట్ దగ్గరకు వచ్చి, మీ అన్నాదమ్ముల పేరు మీద మంచి ముహూర్తం ఉంది, కానీ టైం దాటి దుర్ముహూర్తం రాకముందే పూజ ప్రారంభించి యాడ్ షూటింగ్ మొదలు పెడితే మంచిది సామ్రాట్ అంటాడు. టైం దగ్గర పడే కొద్దీ అందరూ కంగారుగా నీతు వాళ్ళ కోసం ఎదురు చూస్తుంటారు. ఒకసారి తనకు కాల్ చేయి సామ్రాట్ అంటుంది శక్తి. సరే అని నీతుకి కాల్ చేస్తాడు. బెడ్ మీద బోర్లుగా పడుకొని ఏదో బుక్ తిరిగిస్తున్న నీతు ఆ కాల్ చూసి ఒకప్పుడు సామ్రాట్ తనని కొట్టడం కోపంగా గుర్తు తెచ్చుకొని కొన్ని రింగ్స్ తర్వాత నీతు కాల్ లిఫ్ట్ చేసి హలో అంటుంది నిర్లక్ష్యంగా. ఏంటి నీతు ఇంకా రాలేదు, మీకోసం వెయిట్ చేస్తున్నాము అంటాడు సామ్రాట్. ఓ అవునా, మా కోసం బాగా ఎదురు చూస్తున్నారా సామ్రాట్ అని అడుగుతుంది. తన మాటలకి కాస్త కోపం తెచ్చుకుంటూ, అవును, యాడ్ షూట్ చేయటానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి, పూజ ముగించగానే షూటింగ్ స్టార్ట్ చేయాలి, మీదే లేట్, అసలు మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అని అడుగుతాడు. అయ్యో సారీ సామ్రాట్, నేను ఇంకా బయలుదేరలేదు, మా ఇంట్లోనే ఉన్నాను అంటూ నిర్లక్ష్యంగా సమాధానం చెప్తుంది. ఏంటి ఇంకా బయలుదేరలేదా? పూజ ముహూర్తానికి దగ్గర పడుతుంటే ఇంకా బయలుదేరకపోవడం ఏంటి నీతో అని కోపంగా అడుగుతాడు సామ్రాట్. మేము వచ్చి ఈ యాడ్ షూటింగ్ చేయాలంటే నేను అడిగిన దానికి ఒప్పుకోవాలి సామ్రాట్ అంటుంది నీతు. నువ్వేం అడుగుతావు, నేనేం ఒప్పుకోవాలి అంటూ చిరాగ్గానే అంటాడు Samrat. I want bed stand with you అని అంటుంది. అది విని సామ్రాట్ షాక్ అవుతుంటే, దీనికి ఒప్పుకొని ముందు నువ్వు నా కోరిక తీరిస్తే సాయంత్రానికి షూటింగ్ కంప్లీట్ అయిపోతుంది, చెప్పు నీతో గడపటానికి నన్ను రమ్మంటావా అని అడుగుతుంది నీతు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఇప్పుడేంటి పరిస్థితి? యాడ్ షూటింగ్ జరుగుతుందా, ఆగిపోతుందా? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.